Hi viewers, sorry, కొంతమంది జర్నలిజం అనే దానికి చెడ్డ పేరు తీసుకొస్తూ దిగజారిపోతూ ఉన్నారు. పెయిడ్ బ్యాచ్ అన్నట్టుగా మారుతున్నారు. ఒరే, ఈ వార్త రాసినోడు ఎవడో కానీ వాలంటీర్లకి పండగ ఎలారా పండగ నువ్వు చెప్పరా? ఏ జర్నలిజం నేర్పిందిరా నీకు? జోనల్ స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో ఎవరో ఒకళ్ళనిద్దరిని సెలెక్ట్ చేసి సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర అని చెప్పేసి ఎవరి ఇచ్చినట్టే వాళ్ళకి కొంత డబ్బు ఇస్తారు. అది ఒకసారి అది అందరికి ఇస్తున్నట్టు, ఇక నుంచి వాళ్ళ జీతాలు వచ్చేసి పెరుగుతున్నట్టు, జీతాల గౌరవవేతనాలు పెరుగుతున్నట్టు ఏం వార్తలు ఇస్తారో నాకు అర్థం కాదు. ఇంత భజన చాలా సిగ్గుచేటు నిజంగా. ఇటువంటి వార్తలు రాసే వాళ్ళు ఒకసారి ఈ మనసాక్షిని ప్రశ్నించుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ జిల్లాలో మండల స్థాయి, జోనల్ స్థాయి, పట్టణ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కొంతమందిని ఎంపిక చేస్తారు. ఎంపిక చేసి వాళ్ళకి సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అని రేపు ఫిబ్రవరి 3వ వారంలో ఎప్పుడో పురస్కారాలు ఇస్తారట. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వండి సామి అంటే అవి ఇవ్వరు. గ్రూప్ నోటిఫికేషన్ అవి ఇవ్వకుండా సంబంధమైనటువంటివి ఈ సచివాలయ జాబులు ఇస్తే అవే పొంగిపోతున్నారు అమాయకులు కొంతమంది. డిఎస్సీలు, జాబ్ క్యాలెండర్లు అవిగా జాబులు ఇవాట. నన్ను మళ్ళీ తిడుతూ కింద కామెంట్లు పెడతారు, మీకు అవి కనపడతలేదని. ఒరే బాబు, ముందు మీరు తెలుసుకోండి, అవి కాదే జాబులు, అవి ఏదో రోజు పోయే జాబులు, ఉండేవి కాదు, అది తెలుసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏంటి, ఈ మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో, ఈ జోనల్ స్థాయిలో ఎవరైతే ఈ సేవామిత్ర అనే దానికి ఎంపిక అవుతారో వాళ్ళకు వచ్చేసి ఎంత, 15,000 రూపాయలు. అదే నియోజకవర్గ స్థాయిలో సేవారత్న దానికి ఎంపికైన వాళ్ళకి 20,000 రూపాయలు. జిల్లా స్థాయిలో ఎంపికైనటువంటి సేవా వజ్రం వాళ్ళకి వచ్చేసి 25,000 రూపాయలు. ఇవి రేపు ఇవ్వబోతున్నాడు ఫిబ్రవరిలో. ఈలోపు మిమ్మల్ని ఎవరైతే వాలంటీర్గా చేస్తారో వాళ్ళని ఎంపిక చేస్తారట. అయినా సరే నేను ఇప్పటికే చెప్తున్నా, ఈ వాలంటీర్లు అన్నవి ఏవైతున్నాయో ఇవిగా వద్దు. మహా అయితే ఊరు మొత్తం మీద ఇద్దరో ముగ్గురో సరిపోతారు. 50 ఏళ్ళకు ఒకళ్ళు అవసరం లేదు, ఓకేనా? సో నేను చెప్పదలుచుకుంది ఇదే, మరలా చెప్తున్నా, ఇప్పటికైనా వాలంటీర్లు కళ్ళు తెరవండి, జాబ్ నోటిఫికేషన్ ఇమ్మని అడగండి. అండ్ ఎవరో ఒకళ్ళిద్దరికి ఇచ్చేదాన్ని మొత్తానికి ఇచ్చేస్తున్నారు అన్నట్టు, ఇక పండగ చేసుకోండి అన్నట్టు, ఇక నుంచి వీళ్ళు జీతాలు పెరుగుతున్నట్టు వార్తల రాసులు ఎవరైతే ఉన్నారో సిగ్గు తెచ్చుకోండి ఇప్పుడైనా సరే.